ఇది పాపాన్ని ఒప్పుకోవడం ఏం చిన్న విషయం కాదు. నేను బత్షెబాతో పాపం చేశానని అతను ఒప్పుకుంటే ఏంటి, ఇంట్లో పిల్లలు అతనికి, పెళ్ళిడికి వచ్చిన పిల్లలు అతన్ని గౌరవిస్తారా? అతని భార్యలు అతన్ని గౌరవిస్తారా? అతని రాజ్యంలో న్యాయానికి బోలెడంతమంది రోజు లైన్ కట్టి ఉంటారు. వాళ్ళందరికీ ఎలా న్యాయం తీరుస్తానని వాళ్ళు అనుకుంటారు, పరువు పోద్దని అనుకోవాలి కదా. కానీ దావీదు చేసింది ఏంటంటే పాట రాశాడు 51వ కీర్తన. ఇన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా ఆ కీర్తన పైన దావీదు బత్షెబాతో పాపం చేసినప్పుడు ఇవన్నీ రాశాడు. ఎందుకు రాశాడండి? దేవుని సన్నిధిలోకి సీక్రెట్గా వెళ్ళి ప్రభువా నన్ను క్షమించు అని అడిగి సెట్ చేసేసుకోవచ్చు. అది రాజు యొక్క అంతఃపురంలోనే అలాగా సైలెంట్ చేసేవచ్చు, ఏంటి గప్చిప్ చేసేవచ్చు. వీళ్ళు గప్చిప్ చేద్దాం అనుకున్న దావీదు యొక్క పాట అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండేటువంటి పాట. నేను పాపం చేశాను దేవా, హిస్సోపుతో నా పాపాన్ని పరిహరించు, హిమము కంటే తెల్లగా ఉండునట్లు నన్ను సరిచేయి, శుభ్రం చేయి, నీ పరిశుద్ధాత్మ నా దగ్గర నుంచి తీసివేయి. కానీ ఆయన పాట రాస్తూ ఉన్నాడు. పాట రాసి గట్స్ ఎవరికుంటా చెప్పండి? అట్లాంటి పాపం చేసి ఆ పాపాన్ని తరతరాలకి ఇశ్రాయేలీల్లో జ్ఞాపకం పెట్టుకునేటట్లు జ్ఞాపకార్థంగా ఒక పాట కూడా రాసిస్తే దావీదు కుటుంబస్తుల యొక్క తలకాయ కొట్టేసినట్టు ఉంటుంది కదా. ఆ పాట పాటల పుస్తకంలో లేకుండా చింపేయచ్చు కదా. తర్వాత దావీదు యొక్క మనవల్లో వీళ్ళందరూ ఈ పాట వల్ల మా పరువు పోతుంది, మా తాత ఎలా చేశాడు, మా ముత్తాత ఎలా చేశాడు అని ఆ పాట ఎవరో పాడకుండా ఆజ్ఞాపించి ఆ పాటని చింపి పారవచ్చు కదా రాజులు వాళ్ళందరూ. మరి ఎందుకు ఉంచారు? మహాసమాజానికి భయపడి, కుటుంబ తిరస్కారానికి భయపడి పాపాన్ని దాచుకుంటే పని అవదు. ప్రతిదినము మనల్ని మనము సరి చేసుకోవాలి, మనల్ని మనము పరిశీలన.